హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం గోధుమ పిండితో palaburelu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. రెగ్యులర్గా మనం బియ్య పిండితో palaburelu వేస్తూ ఉంటాం కదా, దానికంటే కూడా ఇవి చాలా రుచిగా ఉంటాయండి. అండ్ చాలా సాఫ్ట్గా ఉంటాయి. పళ్ళు లేని ముసలి వాళ్ళైనా సరే తినేంత సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం పదండి. ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బొంబాయి రవ్వ, సుజీ అని కూడా అంటారు కదండి అదే, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడి, నాలుగైదు ఇలాచీ, ఒక కప్పు బెల్లం, ఒక కప్పు వాటర్, ఒక కప్పు పాలు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక కప్పు వరకు బెల్లం వేసుకోండి. ఒక కప్పు వాటర్ పోసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం మొత్తం కూడా కరిగేంత వరకు కరిగించుకోండి. నేను ఇక్కడ బెల్లం పౌడర్ వాడానండి, మీకు కావాలి అంటే కనుక బెల్లం తురుముకొని వాడుకోవచ్చు. ఈ బెల్లం మొత్తం కూడా కరిగితే చాలండి. స్టవ్ మనం హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి పాకం వచ్చేస్తుంది. మనకి జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బెల్లం మొత్తం కూడా కరగాలండి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బొంబాయి రవ్వ, రెండు టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడి వేసుకోండి. దీంట్లోనే ఒక చిటికెడంతా ఉప్పు వేసుకోండి, మరీ ఎక్కువ వేయకండి. ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. వీటన్నిటినీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలిసిన తర్వాత మనం కరగబెట్టుకున్న బెల్లం వాటర్ని కూడా ఇలా జల్లెడ సహాయంతో వేసుకోండి. లోపల ఏమైనా డస్ట్ కానీ ఏమైనా ఉంటే కనుక పోతుందండి ఇలా వేయడం వల్ల. ఇప్పుడు వీటిని మొత్తం కూడా ఎక్కడా ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు పాలను పోసుకోవాలండి. మొత్తం వేయకుండా కొంచెం కొంచెంగా పాలు పోసుకోండి. మొదటగా కొంచెం పాలు పోసుకొని ఇవన్నీ కూడా పిండిలో బాగా కలిసిపోయిన తర్వాత మరి కొంచెం పాలు పోసుకోవాలండి. ఆ విధంగా పాలని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఎక్కడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇప్పుడు పాలు మొత్తం కూడా ఇంకిపోయింది కదా. ఇప్పుడు మరి కొంచెం పాలను యాడ్ చేసుకొని కలుపుకోండి. ఇదే విధంగా బాగా కలుపుకోవాలండి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా కలిసిపోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక నాలుగు ఇలాచీలని పైన తొక్కు తీసుకొని లోపల సీడ్ పార్ట్ని కొంచెం మెత్తగా రుబ్బుకొని ఈ విధంగా వేసుకోండి. ఇవి మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలుపుకోండి. దీంట్లో బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సోడా కానీ లేదంటే వంట సోడా కానీ ఇవి ఏమీ అవసరం లేదండి. చక్కగా పొంగితే మనం రవ్వ వేయడం వల్ల. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. పదిహేను నిమిషాల తర్వాత చూసారు కదా, ఇది కొంచెం మీకు చిక్కబడుతుందన్నమాట. మరీ పిండి గట్టిగా అనిపిస్తే కనుక మీరు కొంచెం ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకోండి. ఇక్కడ నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు చిప్పగంట తీసుకోండి, చిన్నది ఈ విధంగా ఉండేది. దీన్ని తీసుకొని మనం ఆయిల్లో వేయడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట దీని సహాయంతో. ఇప్పుడు ఒక ప్లేట్ మీద టిష్యూ పేపర్స్ పెట్టుకొని రెడీగా పెట్టుకోండి. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మాత్రమే మనం burelu వేసుకోవాలండి. కొంచెం మిశ్రమం తీసుకొని చెక్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిందనుకోండి అప్పుడు వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, నాకైతే ఆయిల్ బాగా హీట్ అయిందండి. ఇలా చిప్పగెరట సహాయంతో పిండిని మొత్తాన్ని కూడా ఒకే దగ్గర వేసుకోండి. మీరు వేసిన వెంటనే కదిలించకూడదండి. ఈ బూర దాని అంతట అదే పైకి రావాలి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా పొంగిందో ఆయిల్లో. ఇప్పుడు గెరిటె సహాయంతో పైన ఆయిల్ వేసేసుకోండి, చక్కగా పొంగుతుందండి. ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు టర్న్ చేసుకోండి. ఇలా రెండు వైపులా కూడా మనకి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా చక్కగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనం తీసుకొని టిష్యూ పేపర్స్ మీద పెట్టేసుకుందాం. ఆయిల్ ఏమన్నా ఉంటే కనుక అబ్జార్బ్ చేసేసుకుంటుంది. ఇదే విధంగా బూరెలన్నీ కూడా వేసుకోవాలండి. మీరు ఒకటి పొంగిన తర్వాత మాత్రమే మరొకటి వేసుకోవాలి. మరీ మొత్తం ఒకేసారి వేశారనుకోండి పొంగదు, ఒకదానికొకటి అంటుకుంటాయి అన్నమాట. ఒకటి లేదా రెండు burelu వేసుకోండి ఎట్ ఏ టైం చాలు. చూస్తున్నారు కదా ప్రతి ఒక్కటి కూడా ఎంత చక్కగా పొంగుతున్నాయో అండ్ చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయండి. ఇలా ఒక్కొక్కటిగా burelu వేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే palaburelu రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. మరొక హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు కూడా బై.